నమస్తే నమస్తే అండి, బాగున్నారా? ఈరోజు మన రెసిపీ Beerakaya curry. వేడిమి ఉన్న వాళ్ళకు Beerakaya curry, sugar పేషెంట్లకు, నూనె ఎక్కువ తినని వాళ్ళకు, కొలెస్ట్రాల్ ఉన్న వాళ్ళకు చాలా మంచిదండి. తొందరగా జీర్ణం అవుతుంది, వేడిమి కూడా తగ్గిస్తుంది, బాడీకి చాలా మంచిది. ముందు కుక్కర్ పెట్టి కొద్దిగా నూనె ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ కూడా ఎక్కువ వేసుకోవద్దు, కొద్దిగానే వేసుకోవాలి. బీరకాయల నీరు ఉంటుంది కాబట్టి మనకు కావాల్సినంత టమాటాలు వేసుకుంటే గుజ్జు గుజ్జు గ్రేవీ ఉంటుంది. కొద్ది అన్నంలో, చాలా అన్నంలో కొద్దిగా కూర కూడా తినొచ్చండి. నూనె కాగిన తర్వాత ఉల్లిగడ్డలు వేసుకోవాలండి. కావాలనుకునే వాళ్ళు పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చండి. ఉల్లిగడ్డ నూనెలో బాగా ఉడకనివ్వాలి. వేగిన తర్వాత పసుపు వేసుకోవాలండి. బాగా కలబెట్టాలి, కలుపుకోవాలి. అల్లం వెల్లిపాయ వేసుకోవాలండి. ఉల్లిగడ్డ ఎర్రగా కాగింది, ఉడికింది. అల్లం వెల్లిపాయ వేసుకొని బాగా కలబెట్టాలండి. అలాగే ఉప్పు కూడా, సాల్ట్ కూడా వేసుకోవచ్చండి ఇప్పుడు, తొందరగా ఉడుకుతుంది కాబట్టి. కొద్దిగా సాల్ట్ వేసుకోవాలండి. నువ్వు రెడీ చెప్పు, నేను వేస్తాను. ఉల్లిగడ్డ వేగిందండి బాగా. ఇప్పుడు టమాటాలు వేసుకోవాలండి. వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఉడికినాయండి. ఇప్పుడు బీరకాయలు వేసుకోవాలి మనం కట్ చేసుకున్న బీరకాయలు. బీరకాయలు, క్యారెట్ ముక్కలు కూడా వేసుకోవచ్చండి. రుచి కోసము పిల్లలు ఇష్టంగా తింటారు క్యారెట్ ముక్కలు. రొట్టెలకు, చపాతీలకు కానీ సంకట్లకైనా చాలా బాగుంటుందండి. మనిషి యొక్క ఆరోగ్యానికి మంచిది బీరకాయ. జాబ్ చేసే వాళ్ళకు, హడావిడిగా పరుగులు తీసి పనులు చేసుకునే వాళ్ళకు ఈ కర్రీ చాలా తొందరగా చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు బీరకాయ. కొద్దిగా కారం వేసుకోవాలండి. ఆ తర్వాత ధనియాల పొడి కూడా వేసుకోవాలండి, కుక్కర్ కాబట్టి వేసుకొని బాగా కలుపుకోవాలండి.
కొత్తిమీర పుదీనా సన్నగా తరుక్కొని వేసుకోవాలండి. పుదీనా కొత్తిమీర ఆరోగ్యానికి చాలా మంచిది. మనం సాంప్రదాయ పద్ధతిని ఎలా గౌరవిస్తామో ఈ సాంప్రదాయ వంటను కూడా అలా గౌరవించి చేసుకోవాలండి. ఆరోగ్యానికి మంచిది, జీర్ణశక్తి బాగుంటుంది, బాగా అరుగుతుంది, పిల్లలకు మంచిది చాలా. తప్పకుండా మీరు కూడా చేసుకోవాలని మా రెడీ చెప్పు. బర్గర్లు, పిజ్జాలని, ఆ మసాలా కర్రీలు, చైనీస్ ఫుడ్లు, నూడిల్స్, మ్యాగీలు ఇటువంటివన్నీ తిని అనారోగ్యాల పాలవుతున్నారు. కాబట్టి ఇప్పటి నుంచే పిల్లలకు వివిధ సాంప్రదాయ వంటలు, ఆకుకూరలు, కూరగాయలు తినేది బాగా నేర్పించాలండి. ఆరోగ్యానికి చాలా మంచిదని చెప్పాలండి. కొద్దిగా వాటర్ వేసుకోవాలండి, మనకు కావాల్సినంత. మీ ఇంట్లో ఉన్న వాళ్ళని బట్టి ఎంత కర్రీ కావాలో కొద్దిగా వాటర్ వేసుకొని, ఇంకా ఇష్టం ఉన్న వాళ్ళు కొబ్బరి పొడి, నువ్వుల పొడి, పల్లి పొడి అన్నీ వేసుకోవచ్చండి. కానీ అవన్నీ లేకుండానే చేసుకుంటున్నాము ఈరోజు. ఇట్లా చేసుకుంటేనేమో మంచిగా టేస్టీగా ఉంటుందండి. అవన్నీ కొబ్బరి పొడి అవన్నీ వేసినప్పుడు కొంచెం డల్ అవుతుందండి కర్రీ, సప్పబడుతుంది, కూర టేస్టీగా ఉండదండి. అందుకోసం మేము వేసుకోమండి. పెట్టేసుకోవాలండి. ఒక 2-3 విజిల్లు అయితే సరిపోతుంది. తర్వాత దించుకోవాలండి. మనం చేసుకున్న Beerakaya curry ready అండి. టేస్ట్ చేసి చూద్దాం ఇప్పుడు. ఇంకేమైనా? అబ్బా, టేస్ట్ అదిరిపోయిందండి. టేస్ట్ మీరు కూడా తప్పకుండా చేసుకోండి, ఆరోగ్యానికి మంచిది, చాలా బాగుంది. నేను చెప్పడం కాదు, మీరు కూడా చేసుకొని తిని చెప్పండి. తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. అందరికీ నమస్తే.